여러

वर्ग आचार्य सत्तार गौतर चंद कार्मिक कार्मिक गौतर चंद सत्तार गौतर चंद जोहार जोहार सत्तार गौतर चंद जोहार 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 जोहार

그치. <laughs>

తర్వాత ఒక ఎమ్మెల్యేగా చేశారు ఒక ఎంపీగా కూడా చేశారు స్వాతంత్రం ముందు అతను కాంట్రిబ్యూషన్ చేసుకుంటే మహావీరు మహాత్మా గాంధీ గారితో అతను ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొన్న మహా ఒకే ఒక వ్యక్తి మనం ఇక్కడ వచ్చింది శ్రీకాకుళం నుంచి అట్లా క్రికెట్ ఉద్యమంలో పాల్గొని అరెస్ట్ అయిన వ్యక్తి స్వాతంత్రం కోసం ఆయన చేసిన పోరాటం అంతా ఆయన తగ్గదు అవన్నీ మర్చిపోయాడు రోజు ఆయన గుర్తు చేసుకుని అట్లీస్ట్ నా ఒక రోజున మనం నిర్ణయించుకొని

ఎక్కడ క్యాపిటల్ సాధారణ అయితే చేసాం ఎందుకంటే మేము ఎయిటీస్ నుంచి ఉన్నాం కాబట్టి సెవెంటీ సెవెన్ ఎయిటీస్ నుంచి చూస్తూ వచ్చాం ఆయన ఓన్లీ నైన్టీ టూ లో యాక్టివిటీస్ ఒక నుంచి బట్ అసలు ముందు చాలా యాక్టివ్ గా ఉన్నాం ప్రతి విషయం మీద పోరాడేవాడు పార్లమెంట్ లో మాట్లాడారు మాట్లాడారు సో ఆయన గురించి మరి కాస్త ఉత్సాహంగా చేసుకున్నాం ఆయన నుంచి స్ఫూర్తి ఉన్నాం ఈరోజు సర్దార్

ಇಲ್ಲಿ बोलेंगे ಒಂದು ಗಮನ ಎಲ್ಲೆಯನ್ನು ಬದಲಾಯించాలని అన్నారు ಬಹಳ ಮುಖ್ಯವಾದ ऐसे लीडर एज ए कंट्री लीडर ಅಂತ ಹೇಳಿ ಚಾಲಾಮುಂಚ್ ಕೋರ್ ಪಾರ್ಟಿಸಿಪೇಟ್ చేశారు ವಾಲೆ ಲ್ಯಂಬರ ಇರುವ ಒಂದು ದೊಡ್ಡ ಸಮಾವೇಶದ ಮುಖ್ಯ ಬೆಲ್ಟಿ ಈ ಸಹಕ ಬರ ರಾಷ್ಟ್ರಪೂರಿ ಗುರಿ ಪ್ರತಿ ಜಿಲ್ಲಾದಲ್ಲಿ ಕಾರ್ಯಕ್ರಮಗಳನ್ನು ಪ್ರತಿ ಜಿಲ್ಲಾಲೋ

మనకి మన హిస్టరీ కల్చర్ లీడర్స్ గురించి తెలిస్తే ఒక మోటివేషన్ వస్తుంది వాళ్ళకు ఈక్వారిటీస్ ఉన్నాయా చేస్తారు సదర్భంగా అటువంటి కార్యక్రమం మనం ఏం చేసి ఖచ్చితంగా బెనిఫిట్ వస్తుంది అని నేను నేను కూడా ఏమే ఒక ప్రజాప్రతినిధులు ఉన్నాము వాళ్ళు కూడా నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను మేము కూడా మీ కమ్యూనిటీ గురించి ఎక్కువగా మాట్లాడాలి కమ్యూనిటీ సమస్యలు ఉన్నాయి సమస్యల గురించి మీరు మాట్లాడాలి ఏమైనా అభివృద్ధి కార్యక్రమం చేసుకోవచ్చు అభివృద్ధి కార్యక్రమం గురించి అధికారులు కావాలి నేను ఈ సందర్భంగా కమ్యూనిటీ అక్కడ అక్కడేషన్ గ్రామ పంచాయతీ జరిగితేనే అభివృద్ధి జరగడం ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి చాలా స్కీమ్స్ ఉన్నాయి ఖచ్చితంగా మీరు ఏరియా సంబంధించిన సమస్య తీసుకు వస్తే మనం టైం ఫ్రేమ్ ఒక టైం బాగు ఆ సమస్య పరిష్కారం చేసుకోవచ్చు రిక్వెస్ట్ చేస్తాం మీరు ఎప్పటిగా అవకాశం దొరికితే కమ్యూనిటీ గురించి తీసుకోవాల్సి సమాధానం ఈ సందర్భంగా ఎక్కడికి వచ్చిన అందరికీ నగరం నుంచి శుభాకాంక్షలు ఖచ్చితంగా యాభై రోజుల్లో రోడ్ కమ్యూనిటీ ముఖ్యమంత్రి అగ్రస్థానం తప్పదు నేను ఇప్పుడే వారి గురించి కథలో వస్తాను నాకు ఒక వచ్చా ఇరవై ఒక్క సంవత్సరంలోనే నేతాజీ గాంధీ గారి పైన ఉన్న ప్రేమతో పోరాటానికి ఆహ్వానిస్తే ఇరవై ఒక్క సంవత్సరం వయసులోనే మన స్వతంత్ర పోరాటానికి నడుపు పెట్టి ఎన్నో అనేక అంటే ఇప్పుడంటే మనకి ట్రాన్స్పోర్ట్ వచ్చింది బస్సులు ఉన్నాయి ఉన్నాయి ట్రైన్లు ఉన్నాయి అనేక రకాలుగా ట్రాన్స్పోర్ట్ ఉంది ఆ రోజుల్లో ట్రాన్స్పోర్ట్ లేని టైంలోనే అక్కడక్కడ పోయి పాఠశాలలో వారికి తెలిసిన కొన్ని కవితలతో పాటలతో ఆ ఉద్యమ కాలంలో చైతన్య పరచడంలో మన భౌత అచ్చన్న గారు చాలా ప్రథమ మాత్రమే సో వారు మరుగు పలిగిన వాటాల కోసం పోరాడిన విధానం వారి కోసం ఆయన చేపట్టిన కొన్ని ఇంప్లిమెంటేషన్స్ అంటే వారు ఇప్పుడే చూశాను నేను మన ప్రకాశం పంతులు గారు విజయవాడ గోపాలకృష్ణారెడ్డి గారి మంత్రివర్గంలో మంత్రిగా కూడా చేశారంటే గొప్ప వారితో చేసినప్పుడు గొప్పతనం వస్తుంది మంచి ఆలోచనలతో మంచి పనులు చేశారు కాబట్టి ఆ మంచి పనులకి రోజు ప్రభుత్వం గుర్తించి ఒక మంచి కార్యక్రమం చేయలేనందుకు ముందుగా మన కూటమి ప్రభుత్వానికి మా నారా చంద్రబాబు నాయుడు గారికి

ఆయన మనం గుర్తు చేసుకుంటున్నామంటే స్వతంత్రంలో గాంధీ గారితో ఆయన కూడా ఉన్నారు అదేవిధంగా అంబేద్కర్ గారితో ఉన్నారు మన స్వతంత్ర వారితో అందువల్ల ఈరోజు మన సౌలవనీయులు ముఖ్యమంత్రి వారిని కూడా మనం గుర్తుంచుకోవాలి ఎందుకంటే స్త్రీలు పూర్తిగా బస్ అప్పుడు కూడా మన అంబేద్కర్ గారు స్త్రీలు మంచిగా చదువుకోవాలని ఎంతో కృషి చేశారు

ఇప్పుడే అందరూ కూడా చెప్పడం జరిగింది ఆయన ఒక బీసీ అయినా కూడా ఆ వర్గానికి కాకుండా బడు కలిపి వర్గాలు ముఖ్యంగా కూడా గిరిజనుల కోసం ఆయన ఎంతగానో కృషి చేసి ఆ రోజుల్లోనే మనకు మంచి విద్య వైద్య వాళ్ళు ఇప్పటికి కూడా చాలా వరకు మనం చూస్తున్నాం డిజిన్ ఏరియాకి రంగాలు లేక ఎంతగా ఇబ్బంది పడుతున్నారు సో ఆ రోజు నుంచి చేస్తున్న పోరాటానికి మన కూట ప్రభుత్వం మన కుటుంబ నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా ఈరోజు డివిజన్ కోసం చాలా వరకు సహాయ సహకారం ఇచ్చి వాళ్ళకి మంచి స్కీమ్ ఇచ్చి వాళ్ళని కూడా అందరితో సమానంగా అభివృద్ధి చేయాలని తమరు కృషి చేస్తున్నారు సో దక్షులు ఆ రోజు చేసిన దృష్టి కోసమే ఆయన పేరు మీద గౌతు లక్షణ రైడర్ యూనివర్సిటీ కూడా పెట్టడం జరిగింది అలాంటి మహానుభావుని యొక్క జన్మదినాన్ని రాష్ట్ర పండుగా అందరూ జరుపుకోవాలని ముఖ్యమంత్రిగా ఆదేశించడం చాలా ఆనందం కాబట్టి అందరూ కూడా ఇక్కడ ఏదైతే కోరారో భావత్ కానీ అండి వాళ్ళందరికీ కానీ పెద్దలందరూ కూడా మేమందరూ తప్పకుండా వాటికి సహాయ సహకారాలు అందిస్తారని కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు అందరగండి నేడేండి అంటంగా అన్న కొంచెం అన్న కొంచెం రక అలా ఆ రోజు చేతిలో నిలబడతానంటే